హలో ఎవ్రీవన్, పప్పు దినుసులు మసాలాలు సంవత్సరం పాటు పాడవకుండా హెల్తీగా స్టోర్ చేసుకోవచ్చు. అపార్ట్మెంట్స్లో ఎండ రాకపోయినా కందిపప్పు పల్లీలు ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దామా? కందిపప్పు, మినపప్పు లాంటి పప్పు ధాన్యాల పంటలు ఫిబ్రవరి, మార్చి నెలల్లో మార్కెట్లోకి వస్తాయి. సమ్మర్లో ఇవి ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి మనం స్టోర్ చేసుకోవాలంటే ఈ సీజన్లోనే తీసుకోవాలి. ఇవి అలసందలు. ఇవి పొట్టు మినప్పప్పు. పొట్టు తీసిన మినపప్పు కంటే పొట్టుతో ఉన్న మినపప్పు ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. నేను పొట్టు మినపప్పే వాడతాను. ఇవి నాటు పెసలు. సూపర్ మార్కెట్స్లో ఉండేవి హైబ్రిడ్ పెసలు. ఇవి వాటికంటే చిన్న సైజులో ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి రాగులు. వీటిని పిండి పట్టించుకోవాలి కాబట్టి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీరు లేకుండా ఉండడం కోసం ఒక క్లాత్ పైన వేసుకొని నీరంతా పోయిన తర్వాత ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న రాగులను స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. పిండి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలను కూడా ఒక రోజంతా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. పప్పు ధాన్యాలు స్టోర్ చేసుకునే డబ్బాలను కూడా ఎండలో పెట్టుకొని తడి లేకుండా చూసుకోవాలి. సూపర్ మార్కెట్స్లో తీసుకున్నవి వీటికంటే మంచి షైనింగ్లో ఉంటాయి. బాగా ఎండిన పప్పు ధాన్యాలలో బిర్యానీ ఆకు కానీ ఎండుమిర్చి కానీ వేసుకోండి. మనం స్టోర్ చేసుకునే డబ్బాల మూతలు కూడా టైట్గా ఉండేలా చూసుకోవాలి. అపార్ట్మెంట్స్లో ఎండ ఎక్కువగా రాని వాళ్లకు కందిపప్పును నిల్వ చేసుకోవాలంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ప్యాన్లో డ్రైగానే కందిపప్పుని కలుపుతూ వేయించుకోవాలి. నాలుగైదు నిమిషాలు పప్పు చక్కగా వేగిన తర్వాత ఒక పళ్ళెంలో వేసుకుని వేడి తగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, వంట చేసుకునే ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, వేసుకొని బాగా కలిపి ఈ ఆయిల్ని కందిపప్పుకి బాగా పట్టేలా కలుపుకోవాలి. పూర్తిగా వేడి తగ్గిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇలా చేసి చూడండి, వన్ ఇయర్ వరకు పప్పు చక్కగా ఉంటుంది. పల్లీలు కూడా ఇదే విధంగా డ్రైగా ఫ్రై చేసుకోవాలి. పొట్టు ఇలా ఈజీగా వచ్చేలా ఫ్రై చేసుకున్న తర్వాత వేడి పూర్తిగా తగ్గిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. మసాలాలను ఒక రోజంతా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా నిల్వ ఉంటాయి. ఇలా హోల్సేల్ మార్కెట్లో తీసుకోవడం వల్ల కాస్ట్ కూడా తగ్గుతుంది. మిల్లెట్స్ని స్టోర్ చేసుకోవడం కోసం వేపాకులను నీడలో ఆరబెట్టుకోవాలి. వేపాకులు మరీ ఎండిపోకుండా ఇలా గ్రీన్ కలర్లోనే ఉండాలి. వేపాకులు అందుబాటులో లేకపోతే ఎండుమిర్చి కానీ బిర్యానీ ఆకులు కానీ వాడుకోవచ్చు. మనం స్టోర్ చేసుకునే జార్స్లో వీటిని వేసుకొని మిల్లెట్ని వేసుకోండి. ఇదే విధంగా బ్రౌన్ రైస్ని స్టోర్ చేసుకోవడానికి కూడా వేపాకు వేసుకోవచ్చు. సంవత్సరానికి కావలసిన కారంకి సరిపడినన్ని ఎండుమిర్చి ఎండబెట్టుకొని కారం ఆడించుకుంటాను. షాప్లో కొనే ప్యాకెట్ సాల్ట్ కాకుండా గట్టి ఉప్పుని ఎండబెట్టుకొని సాల్ట్ చేసుకుంటాను. చింతపండుని స్టోర్ చేసుకోవడానికి చింతపండుని చేతితో పట్టుకుంటే చేతికి అంటుకోకుండా ఉండేలా ఎండబెట్టుకోవాలి.
కేజీ చింతపండుకి వన్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ ఉప్పు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ చింతపండుని ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే స్టోర్ చేసుకోవచ్చు. టూ ఇయర్స్ వరకు కూడా ఈ చింతపండు పాడవకుండా ఉంటుంది. ఈ పసుపు పసుపు కొమ్ములు తీసుకొని ఆడించుకున్న పసుపు. ఈ పసుపు కూడా టూ ఇయర్స్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. గింజ ధాన్యాల కంటే పిండి లైఫ్ టైం తక్కువగా ఉంటుంది. సూపర్ మార్కెట్స్లో తెచ్చుకున్నవి ఏసీలో స్టోర్ అయి ఉంటాయి కాబట్టి అవి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. పప్పులు తీసుకొని మనమే ఆడించుకుంటే మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటాయి. పిండిని గట్టిగా ప్రెస్ చేసుకుంటే పురుగు పట్టకుండా ఉంటుంది. వంట చేసుకునేటప్పుడు తడి చేయి తగలకుండా పిండిలో గరిట పెట్టుకొని వాడుకోవాలి. మా ఇంట్లో నేను పాటించే ఈ చిన్న టిప్స్ మీకు నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి.